కాలేశ్వరం సంబంధించిన సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ అనేది సహజంగా అందరికీ దాని it lost its independence. అది తనకున్న స్వతంత్రతను కోల్పోయింది. అది ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ, వాస్తవంగా రాజ్యాంగ ప్రకారంగా అది ఒక బాడీగా ఏర్పాటైంది. ఎలక్షన్ కమిషన్ కానీ, ఈ మన సిబిఐ కానీ, ఇటువంటివన్నీ ఆ స్వతంత్రతని ఇది కోల్పోయటం జరిగింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వేరే మార్గం లేదు, ఇచ్చారు. ఇప్పుడు సిబిఐ వాళ్ళు న్యాయబద్ధంగా ఉంటారా, లేకపోతే మళ్ళా దీన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటారా, లేకపోతే ఆ కత్తిని బీజేపీ మెడ మీద, బీఆర్ఎస్ మెడ మీద పెట్టి వాళ్ళు లొంగ తీసుకుంటారా, లొంగ తీసుకుని అందులోకి లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు అర్థమైంది, ఇది టెస్టింగ్ పీరియడ్. అది మన సిబిఐ అనేది ఇండిపెండెంట్గా చేయిస్తేనేమో వాస్తవాలు బయటకు వస్తాయి. ఆ ప్రకారంగా తప్పు ఒప్పులను బట్టి శిక్షలు కానీ లేకపోతే వాళ్ళు చేయాల్సిన వర్క్ చేయవచ్చు. అలా ఇండిపెండెంట్గా కాకుండా వాళ్ళ ప్రభావంతో, కేంద్ర ప్రభావంతో ఉంటే మాత్రం ఇది ఇక్కడ కూడా ఇంత పెద్ద కుంభకోణంలో కూడా మనకి ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి వస్తుంది. అందువలన సిబిఐని ఇండిపెండెంట్గా నడవనీయాల్సిన అవసరం బీజేపీకి ఉన్నది. ఇక మూడో పాయింట్ ఏంటంటే అసలు